ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది, ఎగ్జిబిషన్ దానికి ఏదో కట్టలేదు అని చెప్పి నిరాహార దీక్ష చేస్తాను, దాని మీద పిటిషన్ వేసినారు, కోర్టుకు పోయినారు, కోర్టులో సమస్య దిగుతుంది. మళ్ళీ ఇది ఎందుకు? సరే, ప్రజా ప్రయోజనమే, మున్సిపాలిటీకి నష్టం కలిగించకూడదనే ఉద్దేశంతో ఒక సదుద్దేశమే అనుకో, ఆ ఉద్దేశంతో నువ్వు ధర్నా చేస్తానన్నావు, లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నావు. సరే, ఇప్పుడు ఎగ్జిబిషన్ ఆక్షన్ వేసినప్పుడు ఆక్షన్ వేసినంత కట్టాల్సిందే. ఎవరైనా మున్సిపాలిటీకి నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడంలే. అయితే గత 10 సంవత్సరాల నుంచి ఈ రికార్డు తీసాం. గత 10 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు, 25 లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి. నీ ఎంతో అవసరం లేదు, నీ పీరియడ్లోకి పోదాం. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా, నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి 2019లో మీ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి కూడా 2019లో 8 లక్షల రూపాయలు, 21లో 20లో కోవిడ్ దీంట్లో ఆపేసినారు, లేదు, 21లో 7 లక్షల రూపాయలు, 22లో 32 లక్షల రూపాయలు, 23లో 6 లక్షల రూపాయలు పెండింగ్ ఉంది. వీటిని ఎప్పుడు ఎందుకు మాట్లాడలే? ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు నువ్వు ప్రయత్నంలో అధికార పార్టీలో ఉండి నీకు చెడ్డ పేరు తెచ్చుకుంటే వస్తా నీకు తెల్దా? కౌన్సిల్ మీదే, దీనిలో ఎందుకు రాబట్లే? ఈ సంవత్సరమే తెలుగుదేశం పార్టీ వాడు వేసినాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు.
కొండారెడ్డి గారు మాట్లాడిన మాటలకు నాకు కూడా బాధ్యత ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా డబ్బే ఎగరగొట్టినారు, మరి వారు సమాధానం చెప్పాలి కదా అని. ఎస్, ఇది చాలా నిజాయితీతో కూడినటువంటి మాటగా నేను స్వీకరిస్తూ ఉన్నా. 5 సంవత్సరాల మా పదవీ కాలంలో ఒక్క సంవత్సరం కోవిడ్ వచ్చి నిర్వహించలేదు. 2 సంవత్సరాలు మేము ప్రవేశ రుసుము లేకుండా ప్రజలకు ఫ్రీ ఇచ్చినాం కాబట్టి జీఎస్టీ మాకు వర్తించదు. మరొక 2 సంవత్సరాలు మాత్రం అంత మొత్తం చెల్లించి జీఎస్టీలో ఒకసారి 40% చెల్లించి 60% ఎగరగొట్టినారు. మరొక సంవత్సరం 60% చెల్లించి 40% ఎగరగొట్టినారు. ఈ రెండు కలిపితే 15,12,000 కట్టాలి మా వాళ్ళు. 15,12,000 కట్టాలి. ఇది నేను నిజాయితీగా ఒప్పుకుంటానా. నా మనుషులే తప్పు చేసినా, నా మనుషులే ఎగరగొట్టినా ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఆ బాధ్యతను నేను స్వీకరించాల్సిన అవసరం ఉంది. నేను స్వీకరిస్తానా కాబట్టి ముందుకొచ్చి చెప్తానా. నేను మా వాళ్ళు ఎగరగొట్టినారు, అయితే మా వాళ్ళు అంత డబ్బులు కట్టినారు, చిన్న మొత్తం మాత్రమే ఎగరగొట్టినారు, 2 సంవత్సరాలు ఫ్రీ పెట్టినాం మేము అని ఒప్పుకుంటూ ఇంకొక మాట కొండారెడ్డిని అడుగుతానా.
2014 నుంచి 19 వరకు కూడా మీ వాళ్ళు ఉన్నారు అధికారంలో. సుమారుగా 80 లక్షల రూపాయలు ఎగరగొట్టినారు. 2014 నుంచి 2019 వరకు ఒక సంవత్సరం పూర్తిగా కట్టి 4 సంవత్సరాలు మీరు ఎగరగొట్టిన డబ్బు, నిన్న 2024లో ఎగరగొట్టిన డబ్బు, ఇప్పుడు 2025లో ఎగరగొడితే కనుక అంతా కలిపితే 80 లక్షలు అవుతుంది కొండారెడ్డి. దీనికి మీరే బాధ్యత వహించాలా? మరి మన ఇద్దరం బాధ్యత వహించి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన రామకృష్ణ పరమహంస మాదిరి నేను కూడా జ్ఞానోదయం అయ్యి మా వాళ్ళ డబ్బు నేనే కడతా 15 లక్షలు, ఈ డబ్బు నువ్వు కడతావా అని అడుగుతానా. ఈ డబ్బు నువ్వు కడతావా కొండారెడ్డి అంటానా. నేను బాధ్యత వహిస్తానా? నా వాళ్ళు తప్పు చేసినా నేను తప్పు చేసినట్టే. దీక్షా శిబిరంలో కూర్చుని అర్హత నాకు ఉండాలంటే కనుక మా వాళ్ళు చెల్లించిన డబ్బును నేను చెల్లింపజేయాలా. నేను కడతా 15 లక్షలు.